ఈ ఏడాది జరగనున్న అమెరికా ఎలక్షన్లలోని డెమోక్రటిక్ పార్టీకి సంబంధించినటువంటి జో బైడెన్ను అధ్యక్ష పదవి నుండి వైదొలిగడంతో పాటు మళ్ళీ అధ్యక్ష పదవి కోసం పోటీ చేయొద్దని చెప్పి అదే పార్టీకి సంబంధించినటువంటి మాజీ అధ్యక్షుడు, 2009 నుండి 2017 వరకు అధ్యక్షత వహించినటువంటి బరాక్ ఒబామా కూడా సూచించడం జరిగింది. బరాక్ ఒబామా ప్రెసిడెంట్ ఉన్నప్పుడు జో బైడెన్ అమెరికాకు ఉపాధ్యక్షుడిగా పనిచేసేవాళ్ళు. ఆ తర్వాత బైడెన్ ప్రెసిడెంట్ కావడం జరిగింది. తదనంతరం ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్న సందర్భంగా రీసెంట్గా ట్రంప్ పైన కాల్పులు జరగడంతో అమెరికాలో ట్రంప్ పైన విపరీతమైన సానుభూతి ఏర్పడడంతో రిపబ్లికన్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి డెమోక్రటిక్ పార్టీ సంబంధించిన నాయకులందరూ భావించి, జో బైడెన్పై స్థానికంగా వ్యతిరేకత ఉన్నందుకు జో బైడెన్ పార్టీ అమెరికా అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటే, ట్రంప్కు పోటీగా సరైన వ్యక్తిని నిలబెడితే ఖచ్చితంగా విజయం డెమోక్రటిక్ పార్టీకి దక్కుతుందని భావించడం జరుగుతుంది. ఒకవేళ జో బైడెనే పోటీ చేస్తే డెమోక్రటిక్ పార్టీ ఓడిపోతుంది. అలాగే ట్రంప్ పార్టీ ఏదైతే ఉందో, రిపబ్లికన్ పార్టీ, అది గెలిచి ట్రంప్కు అధ్యక్ష పదవి వరించే అవకాశం ఉందని స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయాన్ని బరాక్ ఒబామా ప్రెస్ మీడియాలో మాట్లాడి తన అభిప్రాయాన్ని వ్యక్తపరచడం జరిగింది.